ప్రభుత్వం నుండి ఒకప్పుడు తీసుకున్నటువంటి భూమిని సింగరేణి యాజమాన్యం ప్రభుత్వానికి తిరిగి ఇచ్చేసినట్లుగా తెలుస్తుంది. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి నడిబొడ్డున లక్ష్మీనగర్లో లేబర్ అడ్డాలోని ముందు ఓల్డ్ అశోక్ థియేటర్ను ఆనుకొని ఉన్న భూమిని పంతొమ్మిది వందల అరవై ఆరు గోదావరిఖని ప్రాంతంలో ఇక్కడ సింగరేణి నుంచి లీజ్గా తీసుకున్న భూమిలో నెలకొల్పారు ఈ థియేటర్. దీంతో పాటుగా ఈ ప్రాంతం వ్యాపార కూడలిగా మారింది. ఓల్డ్ అశోక్ సెంటర్ పేరుతో విరాజిల్లుతుంది. అయితే ఈ థియేటర్ను రెండు వేలలో మూసివేశారు. ఈ క్రమంలో గోదావరిఖని అభివృద్ధిలో భాగంగా అధికారులు ఈ ఏడాది మార్చిలో మూసివేతతో శిథిలావస్థలో ఉన్న ఈ ఓల్డ్ అశోక్ థియేటర్ను కూల్చివేశారు. కాగా నేలమట్టమైన ఓల్డ్ అశోక్ థియేటర్ ముప్పై నాలుగు గుంటల స్థలాన్ని ఈరోజు సింగరేణి అధికారులు రెవెన్యూ అధికారులకు టేక్ ఓవర్ చేసినట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు చదును చేసిన ఓల్డ్ అశోక్ స్థలానికి చేరుకున్న రామగుండం తహసీల్దార్ కుమారస్వామితో పాటు ఇతర రెవెన్యూ అధికారులు, సింగరేణి ఆర్జీవన్ ఎస్టేట్ అధికారి ఆర్ కుమారస్వామి, ఇతర సింగరేణి అధికారులు పరిశీలన జరిపారు. ఈ స్థలంలోనే సింగరేణి అధికారులు టేక్ ఓవర్కు సంబంధించినటువంటి పత్రాలను రెవెన్యూ అధికారులకు అప్పగించారు.
Double seven six.
ఇదిగో నా సెల్ తీసుకో. క్యాంప్ కెమెరా ఆన్ చేసి పెట్టినా, దీంతో పాటు తీయాలా? ఎంత? ఫైవ్ సెవెన్.